ఈరోజు కొత్త సంవత్సరం సందర్భంగా అందరూ పార్టీ శ్రేణులందరూ ఇక్కడ చేసినందుకు నిజంగా అందరికీ కొత్త సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. నిజంగా ఈ గృహప్రవేశం స్టార్ట్ అయిన కాడి నుంచి ప్రోగ్రామ్స్ మీద ప్రోగ్రామ్స్ జరుగుతూ ఉన్నాయి. మన క్రిస్మస్ సెలబ్రేషన్స్ కానీ, ఇప్పుడు ఇది కానీ, మన అయ్యప్ప స్వామి భజన కానీ, నిజంగా మన పార్టీ క్యాడర్ అందరూ కలవటం నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఎప్పుడు కొత్త సంవత్సరంకి అందరూ చేంగుర్తు రావడం జరుగుతుంది చంద్రబాబు నుంచి. కానీ ఈసారి చేంగుర్తు నేను తగ్గించుకొని దర్శికి మరీ దగ్గరికి రావాలని చెప్పేసి నేనే వస్తామని చెప్పటం, నా కుటుంబ సభ్యులందరూ కార్యకర్తలందరూ ఇక్కడ రావటం నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఈ కొత్త సంవత్సరంలో ప్రతి ఇంట్లో అందరూ సంతోషంగా ఉండాలి, ఆయురాగ్రాలతో బాగుండాలి. జగన్మోహన్ గారి దయ వల్ల ఈ రాష్ట్రం మొత్తం సుభిక్షంగా ఉంది, పంటల్లో బాగా పండుతున్నాయి, అందరు రైతులందరూ సస్యశ్యామలంగా ఉన్నారు. గతంలో ఎప్పుడూ లేని విధంగా మన రైతులందరూ జగన్మోహన్ గారి ప్రభుత్వంలో, మన నాయకుడి ప్రభుత్వంలో సకాలంలో వర్షాలు పడటం వల్ల అందరూ లక్షల లక్షలు ఎన్నో డబ్బులు సంపాదించారు. రైతులందరూ సస్యశ్యామలం నిజంగా సంతోషంగా ఉంది. అదేవిధంగా గత 20 సంవత్సరాల నుంచి ఈ బూచేపల్లి కుటుంబం దర్శి నియోజకవర్గానికి అంటుపెట్టుకొని మీ సేవక ఎప్పుడు ఎదురు చూస్తుంది కాబట్టి మీరు కూడా మమ్మల్ని కూడా గుడ్డిలో పెట్టుకొని ఇప్పుడు అభిమానించి అన్ని కార్యక్రమాలకి జయప్రదం చేస్తూ వస్తున్నందుకు నిజంగా సంతోషంగా ఉంది. మీకు కూడా మరీ మరీ ధన్యవాదాలు కార్యకర్తలందరికీ, నాయకులందరికీ. తొందరలో కూడా 3వ తేదీ కానీ 4వ తేదీ కానీ మొన్నే అనౌన్స్ చేయవలసింది, కానీ కొన్ని మిగిలిన కాన్స్టిట్యున్సీల్లో అవి పెండింగ్ ఆగిపోయినాయి. తొందరగా జగన్మోహన్ గారి ఆశీస్సులతో దర్శి నియోజకవర్గంలో కూడా తొందరగా అనౌన్స్ చేస్తారు, మన పేరు కూడా అనౌన్స్ చేస్తారు కాబట్టి నిజంగా సంతోషంగా ఉంది. అదేవిధంగా తొందరలో బస్సు యాత్ర, సాధికార యాత్ర కూడా జరుగుతుంది కాబట్టి, అదేవిధంగా దానికన్నా ముందు జనవరి 10, 11వ తేదీ రైతులను ఉత్సాహపరిచేట్టు, కేడర్ను ఉత్సాహపరిచే విధంగా ఎద్దుల పందాలు కూడా ఉన్నాయి కాబట్టి దయచేసి ఎద్దుల పందాలు కూడా మీరు అందరూ రావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ బూచేపల్లి కుటుంబం ఎప్పుడు దర్శిని అంటి పెట్టుకొని దర్శి ప్రజల శ్రేయస్సు కోసం, కాన్స్టిట్యున్సీ డెవలప్మెంట్ కోసం ఎప్పుడు ఎల్లవేళ అందుబాటులో ఉందని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు మా మీద ప్రేమతో అమ్మకి జెడ్పీ చైర్పర్సన్ ఇచ్చారు కాబట్టి మేము జెడ్పీ చైర్పర్సన్ అయిన తర్వాత నుంచి వీలంత వరకు సర్పంచులు కానీ కార్యకర్తలకి ఏ ఇబ్బంది లేకుండా వాళ్ళకి ఏదో విధంగా పార్టీ క్యాడర్ని కాపాడుకునే విధంగా కార్యకర్తలు కూడా జాగ్రత్త చూసుకుంటున్నాము. అదేవిధంగా రేపు ఇన్ఛార్జ్ వచ్చిన తర్వాత కూడా ఇంకా కార్యకర్తలు బాగా చూసుకొని పార్టీని జయప్రదం బాగా బలోపేతం చేసుకొని మీ అందరూ కలిసిమెలిసి పనిచేసి రేపు కొత్త సంవత్సరం ఈ సంవత్సరంలో కూడా మళ్ళా జగన్మోహన్ గారిని సీఎం చేసుకొని నన్ను ఎమ్మెల్యేగా చేసుకోవడం కోసం మీరందరూ కృషి చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నా. అందరికీ మరొకసారి కొత్త సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై జగన్, జై జగన్, జై జగన్. Thank you.